ఉద్యోగులు సమస్యలు పరిష్కరించాలి. రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసిన రాష్ట్ర ఎన్.జి.జి.ఓ ఉపాధ్యక్షులు డి.వి.రమణ. కొత్తవలస మండలంలో కొత్తవలస తాలూకా యూనిట్ సర్వసభ్య సమావేశంలో తాలూకా అధ్యక్షులు జేవి ప్రసాద్ అధ్యక్షతన జరిగిన మీటింగ్లో ముఖ్య అతిథిగా రాష్ట్ర ఎన్జీఓ ఉపాధ్యక్షులు పాల్గొన్నారు. రమణ మాట్లాడుతూ వైద్య ఆరోగ్య శాఖలో పనిచేస్తున్న వివిధ కేటగిరీ ఉద్యోగులు రీడెప్లాయ్మెంట్ రద్దు చేయాలని, ఇప్పుడు పనిచేస్తున్న సీనియర్ ఏఎన్ఎంస్ కి కౌన్సిలింగ్ నిర్వహించి ఖాళీలను భర్తీ చేసి సచివాలయం హెల్త్ సెక్రటరీలు గ్రేడ్ పదకొండు ఏఎన్ఎంస్ గా ప్రమోషన్స్ లిస్టు జిల్లాల వారీగా తయారు చేయాలని డిమాండ్ చేశారు. హెల్త్ అసిస్టెంట్స్ రీడెప్లాయ్మెంట్ రద్దు చేసి ఆరోగ్య ఉప కేంద్రాల వారీగా ఖాళీలను భర్తీ చేయాలని, ఉమ్మడి జిల్లాలో రీడెప్లాయ్మెంట్ చేస్తే పిల్లలు చదువులు, ఫ్యామిలీ ఒక దగ్గర, వీరు ఒక దగ్గర పనిచేయాల్సి వస్తుందని, అందరికీ యాభై ఐదు సంవత్సరాలు పైబడి బీపీలు, షుగర్ తో బాధపడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
కమిషనర్ ఎవరైతే ఉన్నారో ఆయన రిజైన్ చేసి వెళ్ళిపోయిన తర్వాత మేము ఈరోజు ఇమీడియట్గా పే రివిజన్ కమిషన్ని వేయాలని, తద్వారా పీఆర్సీని కూడా కొత్త పీఆర్సీని మేము మాకు కూడా ఇవ్వాలని చెప్పేసి అనుకుంటున్నాం. అదే సందర్భంలో పిఆర్ పిఆర్సీ కమిషన్ వేసిన తర్వాత ఏదైతే కొత్త పీఆర్సీ వచ్చే లోపు ఏదైతే ఐఆర్ ఉందో ఇంటీరియం రిలీఫ్ ఇవ్వాలని ఆ విధంగా కోరుదామనేసి మా ప్రభుత్వంలో ప్రభుత్వంతో పాటు ఉన్నటువంటి మా నాయకత్వం కూడా రేపు స్టేట్ ఎగ్జిక్యూటివ్ ఇరవై రెండు నెక్స్ట్ వీక్లో ఇరవై రెండో తారీఖున రాష్ట్ర కార్యవర్గ సమావేశం జరుగుతుంది. ఏదైతే ఈ జిల్లాలోనూ తాలూకాల స్థాయిలో ఉన్నటువంటి కింద స్థాయిలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు ఏదైతే ఇబ్బందులు పడుతున్నారో ఈ ఇబ్బందులన్నింటినీ కూడా క్రోడీకరించి రాష్ట్ర కార్యవర్గంలో చర్చించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ రోజు ఉన్నటువంటి రిఫార్మ్స్లో భాగంగా ఏదైతే వైద్య ఆరోగ్య శాఖలోనూ ఎడ్యుకేషన్లోనూ డిపార్ట్మెంట్లోనూ చాలానే రిఫార్మ్స్ చేస్తున్న సందర్భాల్లో ఏదైతే ఆ రిఫార్మ్స్ చేసే సందర్భంలో వచ్చినటువంటి ఇబ్బందులు ఉద్యోగస్తుల ఇబ్బందుల్ని పరిశీలనలో తీసుకొని ముఖ్యంగా వన్ ఫార్టీ త్రీ జీవోనో లేకపోతే రిప్లై డిప్లాయ్మెంట్ వైద్య ఆరోగ్య శాఖలో రీడిప్లాయ్ చేసేటువంటి ఉద్యోగస్తుల్ని మళ్ళీ సరైన పద్ధతిలో వాళ్ళ ప్లేస్లో తీసుకురావడమనో, లేదు మొన్న మొన్నటి వరకు కాంట్రాక్ట్ ఎంప్లాయీగా చేస్తూ పన్నెండు సున్నా ఏడు జీవో ప్రకారం కాంట్రాక్ట్ నుంచి తొలగించబడినటువంటి సుమారు పదిహేను ఇరవై సంవత్సరాల పాటు పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ని తొలగించడాన్ని దాన్ని కూడా చర్చించడం జరిగింది. ప్రభుత్వం ద్వారా ప్రభుత్వం దృష్టికి ఏవైతే ఇలాంటి ఇష్యూలు ఏవైతే ఉన్నాయో బర్నింగ్ ఇష్యూలు ఉన్నాయో ఇవన్నీ కూడా తీసుకెళ్లి ప్రభుత్వం దృష్టిలో కార్యవర్గ సమావేశంలో చర్చించిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వంతో.